కులగణన చేయకపోతే బీసీల తడాఖా సర్కార్కు చూపెడతామంటూ B S P A P coordinator doctor Purnachandrarao పిలుపునిచ్చారు. తమ పోరాటాలకు ప్రభుత్వాలు కొట్టుకుపోవాల్సిందేనన్నారు. అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్తున్న సర్కార్లు కులగణన చేయడానికి ఎందుకు భయపడుతున్నాయని ఆయన ప్రశ్నించారు. బీసీలకు అందని హక్కులు, జరిగిన అన్యాయాలు, దొరకని నిధులు, దరిచేరని రాజ్యాధికారాన్ని డిమాండ్ చేస్తామని భయమా ఆయన కూటమి ప్రభుత్వాన్ని నిలదీశారు. బీసీల బాగు కోసం ఆనాడు అంబేద్కర్ బాట వేస్తే కాంగ్రెస్ ఛిద్రం చేసిందని మండిపడ్డారు. నెల్లూరులో బీఎస్పీ బీసీ కులాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కులగణన డిమాండ్పై నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న పూర్ణచంద్రరావు ఈ వ్యాఖ్యలు చేశారు.
చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఓడిపోయాడు, మూడు సార్లు గెలిచాడు సీఎంగా, ఇప్పుడు నాలుగోసారి సీఎంగా గెలిచాడు. కానీ బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో పదవులు పంచలేదు. కనీసం నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన జనాభా దామాషా పద్ధతిలో పోస్టులు ఇవ్వట్లా బీసీలకి. దానికి ప్రబలమైనటువంటి తార్కాణం ఉదాహరణ తిరుమల తిరుపతి బో దేవస్థానం బోర్డు కూర్పే చైర్మన్గా ఒక బీసీని వేయకుండా ఆయన సామాజిక వర్గానికి చెందిన ఆయనకే క్విడ్ ప్రోకో పద్ధతిలో చైర్మన్గా వేశారు. అంటే మా పార్టీ గెలవటానికి నువ్వు ఉపయోగపడ్డావు కాబట్టి మేము నీకు ఈ పదవిని ఇస్తున్నాం, అదే క్విడ్ ప్రోకో అంటే. ఇదే పద్ధతిలో చేయటం చంద్ర.